నేను మీ ఆదర్శ రైతుని, మీకు అందుబాటులో ఉండే రైతుని. మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ అండ్ షేర్ చేయండి. ఇంకైతే ఈరోజు మనం ఎనర్జీ ఫ్లవర్ ప్లస్ గురించి అయితే ఆ, తెలుసుకుందాము. ఎనర్జీ ఫ్లవర్ ప్లస్ గురించి ఆల్రెడీ ఆల్మోస్ట్ అందరు రైతులకు తెలిసిందే. ఈ ఎనర్జీ ఫ్లవర్ ప్లస్ అనేది చాలా మంది రైతులు కూడా యూజ్ చేశారు. మీరు కూడా ఒకసారి యూజ్ చే యూజ్ చేయండి. ముఖ్యంగా ఈ ఫ్లవర్ ప్లస్ ఈ ఫ్లవర్ ప్లస్ అనేది ఏమంటే మనకి అధిక పూత పూత చూసుకోవచ్చు మీరు ఏ విధంగా వచ్చిందో. ఈ పూత అధిక పూత రావాలన్నా, అది ఉండే పూత అనేది ఎక్కువ నిలబడాలన్నా, పూల రాలకన్నా ఉండాలన్నా, పూల నాణ్యత, పూలు అంటే మనం పట్టుకున్నప్పుడు కొన్నిసార్లు ఈ పూత అనేది రాలిపోతూ ఉంటుంది. అలా కాకుండా ఇంకా కొంచెం గట్టిగా పూత ఉండాలన్నా మనం మనమైతే ఫ్లవర్ ప్లస్ అనేది వాడాలి. ఎనర్జీ అంటే ఈ ఎనర్జీ అనేది మీకు ఆల్రెడీ పేరులోనే అర్థమైపోతుంది. పేరులోనే మీకు ఎనర్జీ ఫ్లవర్ ప్లస్ అంటే రెండు అర్థమైపోతుంది. ఫ్లవర్ ప్లస్ అంటే పూత కోసము, ఎనర్జీ అంటే చెట్టుకు ఎనర్జీ అంటే ఈ పూతలో ఇంకా బాగా రావాలన్నా, ఎనర్జీ ఎక్కువ రావాలన్నా, సైడ్ కొమ్మలు చిగుర్లు ఈ కాండం అనేది కూడా గట్టిగా రావాలన్నా కూడా మన ఎనర్జీ అయితే యూజ్ చేయండి. ఈ రెండు వాడండి. ఒక ఎకరాకైతే ఈ ఎనర్జీ ఒక లీటర్, ఫ్లవర్ ప్లస్ అనేది ఒక లీటర్ అనేది డ్రిప్ ద్వారా అయితే వదలండి. మీరైతే స్ప్రే చేసుకుందాము అనుకునేట్టుకంటే ఫ్లవర్ ఫ్లవర్ ప్లస్ అనేది ఎకరాకి ఒక లీటర్ అయితే స్ప్రే చేయండి. ఎనర్జీ అయితే డ్రిప్పులు అయితే వదలాలి. ఎనర్జీ మాత్రం ఇది ఎనర్జీ ఫ్లవర్ ప్లస్ గురించి. పూత చూసుకోవచ్చు మీరు ఇక్కడ ఎలా ఏ విధంగా ఉందో. చెట్టు కూడా హైట్ కూడా చూసుకోండి, పూత అనేది ఏ విధంగా వచ్చింది. ఇవన్నీ పురి కట్టేశారు సైడ్కి పడకన్నా, అందుకైతే ఈ విధంగా అయితే వచ్చాయి. సైడ్కి పడినప్పుడు అయితే ఇది ఈ సాల్ ఈ సాల్ రెండు అయితే కలిసిపోయిండే. ఇప్పుడు పూత ఈ విధంగా ఉంది కాబట్టి ఇంకా చెట్టు ఇప్పుడు మనకు ఆరు అడుగులు ఎత్తు అయితే ఉంది, ఇంకా చెట్టు పెరిగే అవకాశం ఉంది. చూద్దాం ఎంత ఎత్తు పెరుగుతుందో. Thank you.